Siddipet జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జెడ్పీటీసీ గిరి కొండలరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యార్థులకు పండ్లు పంపిణీ చేసి పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులకు కల్పించిన వసతులను పరిశీలించారు. అనంతరం జెడ్పీటీసీ మాట్లాడుతూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవలో ముందుండే నాయకుడు ప్రతాప్ రెడ్డి అని అన్నారు. బెక్కల్ రామలింగేశ్వర స్వామి, కొమరవెల్లి మల్లికార్జున స్వామి దీవెనలతో ప్రతాప్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తూ భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
మా ప్రాంత నాయకులు, ప్రజానాయకుడు, ప్రాంత అభివృద్ధి ప్రదాత, మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జనగామ జిల్లా అధ్యక్షులు వారి బర్త్డే కస్తూర్బా పాఠశాలలో జరుపుకోవడం, పిల్లలతో సెలబ్రేషన్ చేసుకొని మరి ఈ ప్రాంత సమస్యలపై ఎప్పుడూ నిరంతరం పోరాటం చేస్తూ ఈ రోజు ప్రజలు దీవించి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో రావడం, మరి ఈ రోజు మా అన్నగారి బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషం. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో భవిష్యత్తులో ఇంకా ముందు చాలా పదవులు అనుభవించి ప్రాంతానికి సేవ చేస్తారని వారి భగవంతుడు బెక్కల్ మల్లికార్జున స్వామి, రామలింగేశ్వర స్వామి, కుమ్రేలు మల్లికార్జున స్వామి వాళ్ళ దీవెనలు ఇవ్వాలని చెప్పి ఆశ.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని పలు గ్రామాల కార్యకర్తలతో పాటు పట్టణ అధ్యక్షులు మంచాల చిరంజీవులు పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టి మాట్లాడారు. జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతాప్ రెడ్డికి భువనగిరి టికెట్ ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
ఈరోజు చేర్యాల పట్టణంలో మన ప్రియతమ నాయకుడు, మన అన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు చేర్యాల పట్టణంలో ప్రముఖులు మరియు చేర్యాల కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు అందరి సమక్షంలో ఇలా కేక్ కట్ చేయడం జరిగింది. ప్రతాపన్న ఆయురారోగ్యంతో, భగవంతుని దయతోటి ఎన్నో కలకాలం ఆయన మంచి పేరు తెచ్చుకొని మంచిగా జీవించి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్య భూమిక ప్రతాపన్ననే అని చెప్పి ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. ఆ రకంగానే రాబోయే రోజులలో ప్రతాపన్న ఎంపీగా వివిధ పదవులు అనుభవించి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతారని మనసా వాచ నేను ప్రార్థిస్తున్నాను.
శ్రీ పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా చేర్యాల పట్టణ కమిటీ తరఫున, కౌన్సిలర్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా నాయకుడు మరి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి మా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని, మరి అదేవిధంగా రాబోయే భువనగిరి పార్లమెంట్ ఎలక్షన్లో మరి పార్లమెంట్ టికెట్ వస్తారని ఆశిస్తూ, వచ్చిన తర్వాత చేర్యాల ప్రాంత ప్రజలు ఈ జనగామ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ పట్టం కడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మా ప్రియతమ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి జనగామ ప్రజల తరఫున, చేర్యాల పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ.